Hi viewers, Jayam Ravi అతని భార్య Aartiకి సంబంధించి నేను విడాకుల టాపిక్ కదా మాట్లాడుకున్నాను. మొత్తం చెక్ చేశాను. వాళ్ళ ఆవిడ Aarti చెప్పుకొచ్చింది కదా, నా ఇన్వాల్వ్మెంట్ లేకుండా, నేనేమి చెప్పకుండా, కనీసం నా డెసిషన్ తీసుకోకుండా అతను ఎందుకు ఇలా చెప్పున్నాడు, ఇది కరెక్ట్ కాదు కదా ఆమె అంటూ ఆమె చెప్పినట్టు మొత్తం చెక్ చేస్తే ఓ రకంగా Jayam Ravi త్రిబుల్ తలాక్ చెప్పినట్టే. తలాక్ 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 అంటే విడాకులు అన్నట్టు. దాన్ని మన ఆల్రెడీ మన దేశం దాన్ని బ్యాన్ చేశారు. అఫీషియల్ వేలో విడాకులు తీసుకోవాల్సిందే. తలాక్ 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 అని చెప్పి విడాకులు అయిపోయినట్టు కాదు. ఇప్పుడు ఈమెకు సంబంధించి ఏమంటుంది, నేను అతనితో మాట్లాడడానికి ట్రై చేశాను, నాకు ఛాన్స్ ఎక్కడ ఇచ్చాడు, తనంతట తను తీసేసుకున్న డెసిషన్ అది, నా ఇష్టం లేదు, నన్ను అడగలేదు. ఇప్పుడు ఇద్దరు కొడుకులతో నేను ఉన్నాను, 18 సంవత్సరాలు అతనితో ప్రేమలోనే ఉన్నా. మా పెళ్ళైంది 2009, అంటే అదొక 2 ఇది ఒక 2, 16 సంవత్సరాలు పెళ్ళి అయ్యాక, అంతకుముందు 2 సంవత్సరాలు పెట్టి ఇంకా లవ్ అన్నట్టు, లవ్ మ్యారేజ్ కదా. సో ప్రేమ పెళ్లి చేసుకుని సంతోషం గడుపుతూ ఉంటే మధ్యలో కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఓవర్కమ్ చేయాలి, మాట్లాడుకోవాలి. కనీసం అతను మాట్లాడలేదు, డిస్కస్ చేయలేదు, ఏమి లేదు, అప్పటికప్పుడు అతను డెసిషన్స్ తీసేసుకున్నాడు. కరెక్ట్ కాదు, నాకైతే చాలా బాధ కలిసింది అని చెప్పేసి. Jayam Ravi మాత్రం ఏం చెప్పాడు, హీరో సినిమాల్లోనే హీరోలు రా బాబు వీళ్ళు, అసలు ఏ మనుషులాగానే అర్థం కాదు. ఏ పక్షం నిర్ణయం తీసేసుకుని మేమిద్దరం అర్థం చేసుకున్నాం, మ్యూచువల్ విడిపోదామని అనుకున్నాం, ఇది మా పర్సనల్ విషయం, మళ్ళీ దీన్ని అడ్డదిడ్డంగా ఏమి రవం చేయొద్దు, మా ప్రైవసీని భంగం కలిగించద్దు, రకరకాలు చెప్పుకుంటూ వచ్చినాడు. అదేమంటే లైఫ్ అన్నా ఒడిదుడుకులు అంటే కొన్ని ఓవర్కమ్ చేయాలి, కొన్ని తట్టుకోవాలి, కొన్ని ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. బట్ ఈమె చెప్పిన వర్షం చూస్తూ ఉంటే కనీసం ఆమెకు అతను ఛాన్స్ ఇవ్వాలి, మాట్లాడతానికి కూడా ఛాన్స్ ఇవ్వాలి. ఈ విషయం మాత్రం కొంచెం నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే సినిమా హీరోలు అన్నప్పుడు వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఎట్టున్నా సరే 10 మందికి అది తెలుస్తుంది అన్నప్పుడు అది బెస్ట్గా లేకపోయినా పర్లేదు, వరస్ట్గా మాత్రం ఉండకూడదు. ఇక్కడ మాత్రం పాపం వాళ్ళ ఆవిడ చెప్తుంది చూస్తూ ఉంటే వరస్ట్గా ఉంది, అతను చేసింది కరెక్ట్ అయితే కాదు. సేమ్ త్రిబుల్ తలాక్ చెప్పినట్టు, తలాక్ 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 చెప్పినట్టు మేమిద్దరం విడిపోతున్నాం అని చెప్పేసి ప్రకటించినట్టుగానే ఉంది అక్కడైతే. మేబీ కోర్టులో మరి ఆమె మనం చూసి, ఎందుకంటే విడాకులు తీసుకోవాలా, విడాకులు తీసుకుంటామని అన్నాడు, కోర్టుకి అప్రోచ్ అవ్వాలి కదా, then ఇంకా ఆమె అప్పుడు ఏమైనా ఫైట్ చేద్దామో చూద్దాం.